కూడా తీసుకోబడతాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. భూమి యొక్క ధరలు ఆక
యర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ను తీవ్రంగా విమర్శించారు. వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన రోజున చంద్రశేఖర్ చప్పట్లు కొట్టి భజన చేసినా ఇప్పుడు ప్రాజెక్టుకు డబ్బులు కేటాయించమని అడుగుతుండడం దుర్మార్గంగా ఉందన్నారు. స్థానిక పరిధిలో రాజకీయ ప్రేమ లేకుండా, అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేకుండా తిరుగుతూ ప్రజలపై గాలి కూతలు కూస్తున్నారని, ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారని ఎమ్మెల్యే హెచ్చరించారు.
రెండో టన్నల్ పనులు పూర్తి కాకుండా లైనింగ్ వర్క్లన్నీ అట్లే ఉన్నాయి. అదేవిధంగా ఫీడర్ కెనాల్స్ స్ట్రెంగ్తనింగ్ చేయకుండా, are and are package ఇవ్వకుండా ఈ మూడు పనులు అసంపూర్తిగా పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రాంతానికి వచ్చి ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేసిపోతే ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే చంద్రశేఖరు చప్పట్లు కొట్టి భజన చేసినటువంటి మరి ఆ విజువల్స్ కూడా మీ దగ్గర ఉన్నాయని పత్రిక ఆ మీడియా మిత్రులందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నా. వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నల్ పనులు పూర్తి కాకుండా లైనింగ్ వర్క్లన్నీ అట్లే ఉన్నాయి.
కనిగిరి సిఐ షేక్ ఖాజావలిని కాశ్మీర్.